వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులకు జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి సంస్థ నాబార్డ్ ప్రోత్సాహం కల్పిస్తుందని ఆంధ్రప్రదేశ్ నాబార్డ్ చీఫ్ జనరల్ మేనేజర్ ఎంఆర్ గోపాల్ పేర్కొన్నారు. హైదరాబాద్లో తెలంగాణ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శన తరంగ్ను ప్రారంభించారు. 3 రోజుల పాటు జరిగే ఈ ప్రదర్శనలో రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన రైతులు, అనుబంధ సంస్థలు తమ ఉత్పత్తులను ప్రదర్శన, అమ్మకం సాగిస్తాయి. ఈ సందర్భంగా ఎంఆర్ గోపాల్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో సేంద్రియ వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తామన్నారు.
ఎఫ్పిఓలు ఇక్కడ మన రాష్ట్రంలో సంబంధించిన ఒక 40 ఎఫ్పిఓలు అసెంబుల్ చేసి ఓఎన్డిసి, ఎస్ఎఫ్ఏసి, నాబార్డు ద్వారా ఇది ఓఎన్డిసి ప్లాట్ఫామ్ మీద ఆన్బోర్డ్ చేయడానికి నెక్స్ట్ లెవెల్ డిజిటైజేషన్ తీసుకెళ్లేటట్టుగా వాళ్ళ ప్రోడక్ట్స్ అన్ని, ప్రోడక్ట్ క్యాటలాగింగ్, ప్రైసింగ్, తర్వాత ప్రోడక్ట్ డిజైన్ కానీ దాని నేచర్ ఆఫ్ the product అవన్నీ రికార్డ్ చేసి ఓఎన్డిసి ప్లాట్ఫామ్ మీద ఆన్బోర్డ్ చేసే వాళ్ళకి నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ చేయడానికి ఇది ఒక Government of India, NABARD, ONDC, SFAC ప్రయత్నం.
అంతకుముందు తెలంగాణ నాబార్డ్ సీజీఎం చింతల సుశీల మాట్లాడుతూ వ్యవసాయం, వ్యవసాయ ఉత్పత్తులకు నాబార్డ్ అధిక ప్రాధాన్యతను ఇస్తుందని చెప్పారు.
నేను వలిగొండ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్లో సీఓగా పనిచేస్తున్నాను. మా వలిగొండ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ 2019లో రిజిస్ట్రేషన్ చేయబడింది. ఆ తర్వాత ఇప్పుడు మాకు మా షేర్ హోల్డర్స్ 504 మంది మెంబర్స్ ఉన్నారు. మా 504 మెంబర్స్ తోటి మేము రైతులను తర్వాత డైరెక్టర్లను డివైడ్ చేసి కొంతమంది రైతులను ఆర్గానిక్, కొంతమంది నేచురల్గా పంటలు పండించడానికి వాళ్ళని తయారు చేసుకున్నాము. మేము మా ఎఫ్ఓల ఆధ్వర్యంలో ఒక 12 ఊర్లు సెలెక్ట్ చేసుకున్నాము.